నమస్తే, welcome to Uday news. నా పేరు రేవతి. ముందుగా ముఖ్యాంశాలు. మార్కాపురం ఆర్టీసీ డిపోకు రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా మంజూరు చేసిన రెండు ఇందిరా బస్సులను ప్రారంభించిన మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టిన దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఒంగోలులో బాధ్యతల స్వీకరణ. పైసలిస్తే ఏ సర్టిఫికెట్ అయినా మంజూరు చేస్తాను అంటున్న తర్లుపాడు తహసీల్దార్ అధికారి తీరు పట్ల కార్యాలయం ముందు నిరసన తెలిపిన గ్రామస్తులు. మిరప పొలాలను పరిశీలించిన కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ బృందం తిప్పాయిపాలెం రైతు సేవా కేంద్రం పరిధిలోని రైతులతో మాట్లాడిన అధికారులు. ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని, ప్రయాణికులు అధికంగా ఉన్న ప్రాంతాల్లో ఆర్టీసీ బస్సులు నడపాలని, ఇబ్బందులు లేకుండా నిత్యం పర్యవేక్షించాలని శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి అధికారులకు సూచించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ నందు ప్రభుత్వం నూతనంగా మంజూరు చేసిన రెండు ఇందిరా బస్సుల ప్రారంభోత్సవ కార్యక్రమం డిపో మేనేజర్ నరసింహుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పాల్గొని నూతన బస్సులను రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. పట్టణంలో స్వయంగా ఆర్టీసీ బస్సును నడిపి ఆర్టీసీ డ్రైవర్లను ఎమ్మెల్యే ఉత్సాహపరిచారు. ఆర్టీసీ బస్టాండ్ నుంచి ఆర్టీసీ గ్యారేజ్ వరకు బస్సును నడిపి డ్రైవర్లు అందరూ కలిసికట్టుగా కృషి చేసి ఆర్టీసీని లాభాల్లో నడిపించే విధంగా రవాణా సేవలను ప్రజలకు అందుబాటులో ఉంచే విధంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఎన్డీఏ ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి కృషి చేస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదని చేతుల ప్రభుత్వం అని అన్నారు. ఈ సందర్భంగా ఆర్టీసీ జీఎం నరసింహులు మాట్లాడుతూ రెండు ఇంట్రా బస్సులు మార్కాపురం నుండి హైదరాబాద్కు నూతన బస్సులు నడపడంతో హైదరాబాద్ వెళ్లే ప్రయాణికులకు అత్యంత సౌలభ్యంగా ఉంటుందని ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆకాంక్షించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో వక్కలగడ్డ మల్లికార్జున, తాళపల్లి సత్యనారాయణ, పఠాన్ ఇబ్రహం ఇబ్రహీం, నారాయణ రెడ్డి, టీడీపీ నాయకులు, ఆర్టీసీ సిబ్బంది పాల్గొన్నారు.
మార్కాపురం పట్టణ పుర ప్రజలకు ఈరోజు మార్కాపురం డిపో నుంచి రెండు నూతన ఏసీ సర్వీస్ బస్సులు హైదరాబాద్ బీహెచ్ఎల్కు సర్వీసులో ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే గారి చేత ప్రారంభోత్సవం చేయించడం జరిగింది. ఈ రోజు నుంచి మనం బీహెచ్ఎల్కు కొత్త సర్వీసులు నడుపుతున్నాము. ఏసీ బస్సులు అందరూ సద్వినియోగం చేసుకొని ఈ పండుగ దినంలో మా ఆర్టీసీని ఆదరించవలసిందిగా కోరుచున్నాము.
ప్రకాశం జిల్లా ఒంగోలులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లా పార్టీ అధ్యక్షులుగా దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈరోజు బాధ్యతలు చేపట్టారు. జిల్లా కేంద్రమైన ఒంగోలు నగరంలో పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల, అభిమానుల, నాయకుల కేరింతల నడుమ అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు చేపట్టారు. జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు, వివిధ నియోజకవర్గాల పార్టీ ఇన్ఛార్జీలతో పాటు మాజీ మంత్రి పేర్ని నాని ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఒంగోలు నగరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలతో నిండిపోయింది. జిల్లా నలుమూలల నుండి ప్రత్యేక వాహనాల్లో అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నూతన మద్యం విధానంలో భాగంగా ప్రైవేటు మద్యం దుకాణాలకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు Podili excise circle inspector T Arunakumari తెలిపారు. ప్రకాశం జిల్లా పొదిలి సర్కిల్ పరిధిలోని పొదిలి, కొనకనమిట్ల, తర్లుపాడు, మర్రిపూడి మండలాల్లో పదహారు మద్యం షాపులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఆమె తెలిపారు. పొదిలి నగర పంచాయతీ పరిధిలో ఐదు షాపులు, రూరల్ రెండు షాపులకు గాను రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు సంవత్సరానికి అరవై ఐదు లక్షలుగా ప్రభుత్వం నిర్ణయించిందని, టెండర్ లాటరీ పద్ధతి ద్వారా ఎన్నుకోవడం జరుగుతుందని, దరఖాస్తు నమోదు చేసే సమయంలో రెండు లక్షల రూపాయలు చెల్లించవలసి ఉంటుందని తెలిపారు. ఈ ప్రక్రియ ఈ నెల తొమ్మిది వరకు దరఖాస్తులు స్వీకరించబడతాయని, పదవ తేదీ అధికారుల పరిశీలన, పదకొండవ తేదీన టెండర్లు తెరవడం జరుగుతుందని, సందేహ నివృత్తి కోసం ప్రభుత్వం ఒక డిజిటల్ అసిస్టెంట్ను బ్యాంకు ఉద్యోగిని కేటాయించిందని, మద్యం దుకాణాలకు టెండర్లు వేయదలిచిన వారు త్వరగా రావాలని ఆమె కోరారు.
మండలాలు ఉన్నాయి. ఐదు మండలాలు పొదిలి టౌను, నగర పంచాయత్, పొదిలి రూరల్ కలిపి మొత్తం ఆ ఏడు షాపులు అండి. ఏడు షాపులు కానీ లైసెన్స్ ఫీజు ఫస్ట్ ఇయర్కి అరవై ఐదు లక్షలు. నెక్స్ట్ హనుమంతునిపాడు మండలం రెండు షాపులు అండి. తర్వాత అది ఫీజు వచ్చి యాభై ఐదు లక్షలు. కొనకనమిట్ల మండలం రెండు షాపులు, మూడు షాపులు అండి. కొనకనమిట్ల మండలం ఫీజు వచ్చి ఫస్ట్ ఇయర్కి వచ్చి యాభై ఐదు లక్షలు. మర్రిపూడి మండలం రెండు షాపులు, ఫీజు వచ్చి యాభై ఐదు లక్షలు అండి. తర్లుపాడు మండలం రెండు షాపులు, దానికి ఫస్ట్ ఇయర్ లైసెన్స్ ఫీజు యాభై ఐదు లక్షలు. దీనికి అప్లికేషన్ వేసేవాళ్ళు టూ ల్యాక్స్ ఒక చలానా తీసి కానీ చలానా తీసి మనకి ఆక్షన్లో పా పార్టిసిపేట్ చేయొచ్చండి. అది ఆన్లైన్ ద్వారా, ఆఫ్లైన్ ద్వారా మన ఇక్కడ మన కంప్యూటర్ దగ్గర చేస్తున్నాము. ప్లస్ లేదు మీరు బయట ఎక్కడి నుంచి అయినా సరే ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవచ్చు.
ప్రకాశం జిల్లా తర్లుపాడు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో సర్టిఫికెట్ ఒక రేటు, కొత్త పాస్ పుస్తకం మంజూరుకు ఒక రేటు అనే చందంగా తహసీల్దార్ కార్యాలయం మారింది. ఇటీవల ఫ్రీ హోల్డ్ భూముల విషయంలో ముడుపులు తీసుకున్నారని ఆరోపణలు మరొక ముందే తెరపైకి సర్టిఫికెట్కు ఒక రేటు ఇవ్వాలంటూ మరలా తెరపైకి తర్లుపాడు తహసీల్దార్ కార్యాలయం రావడం మా దౌర్భాగ్యం అంటూ మండల ప్రజలు చర్చించుకుంటున్నారు. ఈ అవినీతి తహసీల్దార్ మాకొద్దు అంటూ నిరసన వ్యక్తం చేశారు. తహసీల్దార్ కార్యాలయం ఎదుట బాధితుడు అల్లాబాషా మాట్లాడుతూ తహసీల్దార్ బి జయవర్ధన్ రెడ్డి ప్రతి సర్టిఫికెట్కు ఒక రేటు ఉంటుందని, పైసలు ఇవ్వకుంటే బయటకు వెళ్ళండి అంటున్నారని, కాబట్టి పై అధికారులు స్పందించి తనలాంటి బాధితులు మండలంలో చాలా మంది ఉన్నారని వారికి తగిన న్యాయం చేయాలని కోరారు.
ఈ ఎంఆర్ఓ గారు జాయిన్ అయినప్పటి నుంచి కూడా స్టూడెంట్లు పిల్లలై క్యాస్ట్ సర్టిఫికెట్లు, ఇన్కమ్ సర్టిఫికెట్లు, స్టడీ సర్టిఫికెట్లు, టోటల్గా ఏ సర్టిఫికేట్ వచ్చినా కూడా మూడు వందల అప్లికేషన్లు పెండింగ్లో పెట్టున్నాడు ఈ డేట్ వరకు. ఈ డేట్ వరకు నేను కూడా నా సర్టిఫికేట్ కూడా కూడా నిన్నటి నుంచి తిరుగుతున్నా. నిన్న మూడు గంటలకు వెళ్ళిపోయిండు మధ్యాహ్నం. ఐదు వేలు ఐదు వేలు ఇస్తేనే పనిచేస్తాడు ఆయన, లేకపోతే లెక్క పెట్టడం లే. మూడు వందల అప్లికేషన్లు పెండింగ్లో పడి ఉన్నాయి, మూడు వందల అప్లికేషన్లు పెండింగ్లో పడి ఉన్నాయి. అవన్నీ ఆయన ఎంబడే రిలీజ్ చేయాలా? ఆయన చేయడంలే. మేము ఎంత రిక్వెస్ట్ చేసిన ఆయన. కాబట్టి నేను కూడా రెసిడెన్స్ సర్టిఫికేట్ కోసము పూర్తి ఆధారాలతో నేను నిన్నటి నుంచి తిరుగుతుండా. ఆయన లంచం ఇచ్చే వరకు నాకు పని చేయనని పెండింగ్లో పెట్టిండు. నా పని చేయలే ఆయన.
దేవి శరన్నవరాత్రుల మహోత్సవాల సందర్భంగా త్రిపురాంతకం క్షేత్రంలోని శ్రీ పార్వతీ త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి మరియు శ్రీమద్ బాల త్రిపుర సుందరీ దేవి ఉభయ దేవాలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. శరన్నవరాత్రుల మహోత్సవాలు రెండవ రోజు శుక్రవారం అమ్మవారి ప్రీతికరమైన రోజు కావడంతో ఆలయ ప్రధాన అర్చకులు విశ్వనారాయణ శాస్త్రి ప్రసాద్ శర్మలు స్వామి అమ్మవార్లను ప్రత్యేకంగా అలంకరించి ప్రత్యేక పూజాది కార్యక్రమాలు చేపట్టారు. దేవి శరన్నవరాత్రుల మహోత్సవాల సందర్భంగా ఆలయ కార్యనిర్వహణ అధికారి ఈదుల చెన్నకేశవరెడ్డి ఉభయ దేవాలయాలను దర్శించవలసిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లను చేశారు. దేవి శరన్నవరాత్రుల మహోత్సవాలు రెండవ రోజు అమ్మవారు బ్రహ్మచారిణి అలంకారంలో హంసవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. దసరా ఉత్సవాల ఉభయ దేవాలయాల్లోని శ్రీ పార్వతీదేవి, శ్రీమద్ బాల త్రిపుర సుందరి దేవి అమ్మవార్లు ప్రతిరోజు సాయంత్రం వివిధ అలంకారాల్లో వివిధ వాహనాలపై భక్తులకు దర్శనమిస్తారు. కావున స్వామి అమ్మవార్లను దర్శించుకుని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రలు కావాల్సిందిగా ఆలయ కార్యనిర్వహణ అధికారి ఈదుల చెన్నకేశవరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు విశ్వనారాయణ శాస్త్రి ప్రసాద్ శర్మలు మాట్లాడుతూ దేవి శరన్నవరాత్రుల మహోత్సవాల్లో స్వామి అమ్మవార్లకు ఎవరైతే నియమ నిష్ఠలతో భక్తి శ్రద్ధలతో విశేష పూజ నిర్వహించిన వారి కుటుంబానికి ఉభయ దేవాలయాల్లోని శ్రీ పార్వతి త్రిపురాంబ సమేత త్రిపురాంతకేశ్వర స్వామి మరియు శ్రీమత బాల త్రిపుర సుందరీదేవి అమ్మవార్ల ఆశీస్సులతో మీకు అష్టైశ్వర్యాలు, సుఖ సంపదలు, భోగభాగ్యాలతో చిరకాలం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని, ఈ శరన్నవరాత్రి మహోత్సవాల్లో లోక కళ్యాణార్థం రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉంటారని వారు తెలిపారు. కొమరోలు మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలలో పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని నిర్వహిస్తూ రైతులకు పలు సూచనలు చేస్తూ పంటలను పరిశీలిస్తున్నట్లు కొమరోలు వ్యవసాయ శాఖ అధికారి రాజశ్రీ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ప్రభుత్వ ఆదేశాల మేరకు పొలం పిలుస్తోంది కార్యక్రమాలను పంచాయతీల వారీగా నిర్వహిస్తున్నట్లు వ్యవసాయ శాఖ అధికారి శ్రీమతి రాజశ్రీ తెలిపారు. ఇప్పటి వరకు దాదాపు అన్ని పంచాయతీలలో కార్యక్రమాలు పూర్తి చేసినట్లు తెలిపారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పొలం పిలుస్తోంది కార్యక్రమంలో భాగంగా రైతులకు ఆధునిక వ్యవసాయ సాంకేతిక పరిజ్ఞానాన్ని చేరవేయడం, వ్యవసాయ అనుబంధ శాఖలపై అవగాహన కలిగించడం, క్షేత్రస్థాయిలో రైతుల సమస్యలకు తక్షణ పరిష్కారం చూపడం, అధిక ఉత్పత్తి అధిక ఆదాయం దిశగా రైతులను ప్రోత్సహించడం లాంటి అంశాలను రైతులకు అవగాహన కలిగిస్తున్నట్లు తెలిపారు. అలాగే వివిధ రకాల పంటలను కూడా పరిశీలించినట్లు తెలిపారు. అంతేకాక రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు గాను రబీ సీజన్కు గాను రాష్ట్ర ప్రభుత్వం ఇరవై శాతం రాయితీతో శనగ విత్తనాలు ఇవ్వడం జరుగుతోందన్నారు. జేజీ లెవెన్ రకం క్వింటాలు పూర్తి ఖరీదు తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు కాగా సబ్సిడీ రెండు వేల మూడు వందల యాభై పోను రైతు మొత్తం ఏడు వేల యాభై చెల్లించాల్సి ఉంటుందని తెలిపారు. అలాగే కేఈకే టూ రకం క్వింటాలు పన్నెండు వేల ఒక వంద కాగా సబ్సిడీ మూడు వేల ఇరవై ఐదు పోను రైతు మొత్తం తొమ్మిది వేల డెబ్బై ఐదు రూపాయలు చెల్లించాల్సి ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ ఏడీ బాలాజీ నాయక్, ఉద్యానవన శాఖ అధికారి విష్ణుప్రియ, గ్రామ వ్యవసాయ సహాయకులు, రైతులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం చోళవీడు గ్రామంలో పత్తి రైతులను మోసగించిన పత్తి వ్యాపారి వెంకటయ్యపై రాచర్ల ఎస్ఐ కోటేశ్వరరావు కేసు నమోదు చేశారు. చోళవీడు గ్రామంలో పత్తి కొనుగోలు చేసేందుకు వచ్చిన పత్తి వ్యాపారి వెంకటయ్య రైతుల వద్ద పత్తి కొనుగోలు చేస్తున్న సమయంలో పత్తి తూకాల్లో మోసానికి పాల్పడ్డాడు. ఈ విషయాన్ని గుర్తించిన స్థానిక రైతులు పోలీసులకు ఆశ్రయించారు. రైతుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశామని రాచర్ల ఎస్ఐ కోటేశ్వరరావు తెలిపారు. అలాగే వ్యాపారి కొనుగోలు చేసిన పత్తిని వారి వాహనాన్ని సీజ్ చేశామని, అలాగే పత్తి బరువు కొలిచేందుకు ఉపయోగించిన ఓ ఎలక్ట్రానిక్ కాటాను స్వాధీనం చేసుకున్నామని ఎస్ఐ కోటేశ్వరరావు తెలిపారు. ఇటువంటి మోసగాళ్లతో రైతులు, ప్రజలు జాగ్రత్తగా ఉండాలని ఎస్ఐ కోటేశ్వరరావు ప్రజలు రైతులను హెచ్చరించారు.
రాచర్ల మండల ప్రజలందరికీ చిన్న విజ్ఞప్తి. నిన్న మనకి చోళవీడు గ్రామంలో పత్తి రైతులని మోసం చేసి పత్తి కొంటున్నారని వచ్చిన సమాచారం పైన కొమరోలుకు సంబంధించిన ఈ పత్తి దళారుల్ని పట్టుకోవడం జరిగినది. ఇక్కడ రైతులని ఉన్న బరువు కంటే తక్కువ బరువుతో మోసం చేస్తూ పత్తి కొనడం అనేది జరిగినది. ఈ విధంగా చేసిన వ్యక్తులపైన కేసు నమోదు చేసి వారిపైన తీవ్రమైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం అనేది జరిగినది. కాబట్టి మండలంలో ఉండే రైతులందరూ కొంచెం జాగ్రత్తగా ఉండి ఇట్లా బ్రోకర్ల దగ్గర వాళ్ళ దగ్గర కొంచెం మీ వస్తువులు అమ్ముకునే ఇంకా ఏదైనా అమ్మేటప్పుడు కాటాలు అవి సరిగ్గా చూసుకొని అమ్మవలసిందిగా తెలియచేయటమైనది.
ఇటీవల జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుని అవార్డు అందుకున్న సిఆర్ రావిపాడు ఉర్దూ ఉపాధ్యాయులు సయ్యద్ యాస్మిన్ భానును ఎంఈఓలు B Malyadri, K Sharvani, complex chairman B V Ramakrishna, Urdu D I Moinuddin, సిఆర్పీలు మరియు మండల విద్యా కార్యాలయ సిబ్బంది ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ ఉర్దూ ఉపాధ్యాయుని యాస్మిన్ భాను తాను పనిచేసిన ప్రతి పాఠశాలకు ప్రత్యేక గుర్తింపును తీసుకురావడంలో ఆమె శైలి ప్రత్యేకమని, ఆమె కృషి ప్రశంసనీయమని కొనియాడారు. పాఠశాల సమగ్ర అభివృద్ధికి ఆమె చేసిన సేవలను గుర్తు చేస్తూ శాలువా, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. అనంతరం అధికారులు మాల్యాద్రి, శర్వాణి, రామకృష్ణ, మొయినుద్దీన్లను సదరు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు విజయ నిర్మల మరియు ఉపాధ్యాయ బృందం ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల యాజమాన్య కమిటీ చైర్మన్ నాగేశ్వరరెడ్డి, సభ్యులు, సిఆర్పీలు, ఎంఈఓ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్తో పాటు కేబుల్ టీవీ కాంబో ఆఫర్. ఇంటర్నెట్తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్తో మీ కేబుల్ టీవీ కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell number nine five zero five zero eight four zero double seven.
Welcome back to Uday News. Dasara శరన్నవరాత్రుల్లో భాగంగా ప్రకాశం జిల్లా మార్కాపురంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం నందు శ్రీ కన్యకా పరమేశ్వరి అవతారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారిని దర్శించుకోవడానికి పట్టణంలోని మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అమ్మవారిని మార్కాపురం సబ్ కలెక్టర్ వెంకట త్రివినాథ్ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో మహిళలు అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో విజయదశమి పర్వదినాన్ని పురస్కరించుకుని శరన్నవరాత్రుల ఉత్సవాలను ప్రారంభించారు. ఆలయాల కమిటీ ఆధ్వర్యంలో పది రోజుల పాటు ఈ వేడుకలు నిర్వహించనున్నట్లు తెలిపారు. అమ్మవారి ఆలయంలో ఉదయం నుండి మంగళ వాయిద్యాల నడుమ అభిషేకాలు, ప్రాతకాల పూజ, గణపతి పూజ, అఖండ స్థాపన, సప్తశతి పారాయణం, మండపారాధన, పల్లకి సేవ, బాలపూజ, ప్రదోష కాల పూజ నిర్వహించారు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించారు. నవరాత్రుల సందర్భంగా ఆలయాలు, దుర్గామాత మండపాల ఆవరణలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. దాండియా నృత్యాలు, కోలాటం ప్రదర్శనలు, భజనలు తదితర కార్యక్రమాలు నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు శాతం సబ్సిడీపై అందించే పప్పు శనగలను పొందాలని గిద్దలూరు వ్యవసాయ శాఖ అధికారి విజయభాస్కర్ రెడ్డి రైతులకు విజ్ఞప్తి చేశారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి రబీ సీజన్కు సంబంధించి ప్రకాశం జిల్లాలో గిద్దలూరు మరియు పరిసర ప్రాంతాలైనటువంటి పశ్చిమ ప్రకాశంలో పప్పు శనగలు ఎక్కువగా సాగు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం ద్వారా సబ్సిడీపై శనగ విత్తనాలు ప్రతి సంవత్సరం అందించ అందించే విధంగానే ఈ సంవత్సరం కూడా అందించడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఇరవై ఐదు శాతం సబ్సిడీపై ప్రభుత్వము సబ్సిడీపై శనగలు అందించడం అందించడం జరుగుతూ ఉంది. ఈ ఇందులో జేజీ లెవెన్ రకము, అదేవిధంగా కాక్టూ రకాలు అనేవి రెండు రకాలుగా ఉన్నవి. జేజీ లెవెన్ అంటే మన ఏరియాలో ఎర్ర శనగలు అంటూ ఉంటాము. దీనికి సంబంధించి ప్రభుత్వము పూర్తి ధర తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు, సబ్సిడీ రెండు వేల మూడు మూడు వందల యాభై రూపాయలకు బాను ఏడు వేల యాభై రూపాయలు ప్రతి ఒక కింటాకి రైతు చెల్లించవలసిన అమౌంటు. అదేవిధంగా కాక్టూకు సంబంధించి పూర్తి ఖరీదు పన్నెండు వేల ఒక వంద రూపాయలు, అదేవిధంగా సబ్సిడీ ఇరవై ఐదు శాతం మూడు వేల ఇరవై ఐదు రూపాయలు, రైతు కట్టవలసిన అమౌంటు తొమ్మిది వేల డెబ్బై ఐదు రూపాయలు. అంటే కింటాకు తొమ్మిది వేల డెబ్బై ఐదు రూపాయలు రైతు చెల్లించవలసిందిగా చెల్లి చెల్లించవలసి ఉంటుంది. అదేవిధంగా ఒక్కొక్క రైతుకు ఒక ఎకరాకు నలభై కేజీల చొప్పున ఇవ్వడం జరుగుతుంది. ఇంతకు ముందర ఇరవై ఐదు కేజీల చొప్పున ఇవ్వటం జరుగుతూ ఉండేది. గత సంవత్సరం నుంచి రైతు ఇబ్బందిగా ఉంటుందనే ఉద్దేశంతో ఎకరాకు నలభై కేజీల చొప్పున ఐదు ఎకరాలకు రెండు వందల కేజీలు అంటే రెండు క్వింటాల మేర వరకు సబ్సిడీలో ఇవ్వటం జరుగుతుంది. కావున రైతు సోదరులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలా.
ప్రకాశం జిల్లా దొనకొండలోని స్త్రీ శక్తి భవనం నందు ఏపీఎం వెంకటేశ్వర్లు అధ్యక్షతన రైతు ఉత్పత్తిదారుల సంస్థ ఏడవ వార్షికోత్సవం మరియు సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులు ప్రకాశం జిల్లా రైతు ఉత్పత్తిదారుల సంస్థ ఏపీఎం నారాయణరావు పాల్గొని మాట్లాడుతూ రైతు ఉత్పత్తిదారుల సంఘం మరియు ఉత్పత్తిదారుల సంస్థ యొక్క ప్రాధాన్యతలు, వాటి నిర్వహణ గురించి బైలా నిబంధనల ప్రకారం నేర్చుకోవాలని తెలియపరిచారు. అలాగే దొనకొండ రైతు ఉత్పత్తిదారుల సంస్థ యొక్క నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ యొక్క బాధ్యతలు, విధుల గురించి, వారు చేయవలసిన పనుల గురించి స్థానిక ఏపీఎం వెంకటేశ్వర్లు తెలియపరిచారు. నూతన కమిటీ అధ్యక్షులుగా పెమ్మసాని రాములు, ఉపాధ్యక్షులుగా కిలారి లక్ష్మీ నరసింహ, కార్యదర్శిగా పణితప్పు వీరాంజనేయులు, ఉప కార్యదర్శిగా కాటే చెన్నకేశవులు, కోశాధికారిగా నాగేశ్వరరావు మరియు పది మంది సభ్యులను ఎన్నుకున్నారు. కార్యక్రమంలో ఎఫ్పిఓసిసి ప్రసన్న కుమార్, ఎఫ్ఎంలు, రైతు ఉత్పత్తిదారుల సంఘ సభ్యులు పాల్గొన్నారు.
దొనకొండ మండలంలో ఎఫ్ఈఓ అగ్రికల్చర్కి సంబంధించి జనరల్ బాడీ నిర్వహించడం జరిగింది. ఏడో వార్షికోత్సవ మహాసభ ఈ సభకు పద్దెనిమిది పంచాయతీల్లో ఉన్నటువంటి ఎఫ్ఈజీ గ్రూపుల నుండి సభ్యులు, లీడర్లు రావడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో గత సంవత్సరం సంబంధించిన ఆర్థిక లావాదేవీలు అన్నీ చదివి వినిపించడము, రాబోయేటువంటి సంవత్సరానికి సంబంధించి ఆర్థిక ప్రణాళికలు తయారు చేసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మరి ఈ యొక్క జనరల్ బాడీ మీటింగ్లో ప్రభుత్వం వారి ఆదేశాల ప్రకారం ప్రతి రెండు సంవత్సరాలకు మరి బీఓడి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ని ఎన్నుకోవాలి, అందులో నుంచి ఓబీని ఎన్నుకోవాలి. ఆ ప్రాసెస్ ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క మొత్తము పదిహేను మంది బీఓడి సభ్యులు, ఇందులో ఐదుగురు సభ్యుల్ని అందరూ ఆమోదయంతో ఎన్నుకున్నాం. ఇందులో ఫస్ట్ ప్రెసిడెంట్గా అంటే అధ్యక్షురాలుగా పెమ్మసాని రాములు, ఉపాధ్యక్షురాలుగా కిలారి లక్ష్మీనారాయణ, కార్యదర్శిగా ఫణిదపు వీరాంజనేయులు, ఉప కార్యదర్శిగా కాటే చెన్నకేశవులు, కోశాధికారిగా చందుబోయిన నాగేశ్వరరావు. ఈ ఐదు మంది కమిటీని ఈరోజు అందరి సమక్షంలో ఏకాగ్రంగా ఆమోదంతో ఎన్నుకోవడం జరిగిందని.
వెలుగు ఆఫీసు నందు రైతు ఉత్పత్తిదారుల సంఘం నుంచి నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. నేను రైతులకు శాయశక్తిలో ఉన్నంత వరకు మేలు చేసి ఉపయోగ మంచి పథకాలతో ఉపయోగపడతానని, ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీలు కానీ రాయితీలు కానీ ఏదైనా అందరికీ రైతులకు ఉపయోగపడేటట్టు చేస్తానని
తెలియజేస్తాను.
గంటపాటు ఆలయం వద్ద వ్యయ ప్రయాసలు కోర్చి చివరికి ఆలయ తాళం పగలగొట్టి ఎంతో ఉత్సాహంతో లోపలికి వెళ్లి హుండీలో చేపట్టిన దొంగ కంగుతిన్న ఘటన కొమరోలు మండలంలో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని నల్లగుంట్ల గ్రామం వెలుపల రాష్ట్ర ప్రధాన రహదారి పక్కనే ఉన్న సాయిబాబా ఆలయంలో గురువారం రాత్రి దొంగతనం చోటు చేసుకుంది. ఈ దొంగతనం అంతా అక్కడ ఉన్న రెండు సీసీ కెమెరాల్లో రికార్డు కావడం విశేషాలు. మధ్య వయసు కలిగిన ఓ గుర్తు తెలియని వ్యక్తి తెల్ల చొక్కా టోపీ ధరించి రాత్రి పది గంటల సమయంలో ఆలయం వద్దకు వచ్చి ఆలయం బయట పది నిమిషాలు పడుకొని మరో పది నిమిషాలు అటు ఇటు తిరిగి సిగరెట్ తాగి పది గంటల యాభై నిమిషాల సమయంలో ఆలయానికి వేసిన తాళం పగలగొట్టి లోపలికి వెళ్లాడు. లోపల తాళం లేకుండా హుండీ దర్శనం ఇవ్వడంతో మరింత ఉత్సాహంగా హుండీలో చేపట్టిన దొంగ కంగుతిన్నాడు. కేవలం ముప్పై రూపాయలు మాత్రమే హుండీలో ఉండగా చేసేది లేక దానిని అపహరించి వెళ్లాడు.
ఆలయంలో గురువారం అన్నదాన కార్యక్రమం జరగగా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని హుండీలో నగదు వేశారు. అయితే ఆలయ కమిటీ వారు దానిని అదే రోజు తీసివేయగా అది తెలియని దొంగ ఈ దొంగతనానికి వచ్చి అవాక్కయ్యాడు. ఇదే దేవాలయంలో సంవత్సరం కిందట సీసీ కెమెరాలు లేని సమయంలో దొంగలు పెద్ద గంట అపహరించారని, ఇప్పుడు మళ్లీ దొంగతనం జరిగిందని, అంతేకాక ఆలయ సమీపంలో ఉన్న రెండు బంకులలో కూడా ఇటీవల కాలంలో దొంగలు పడి బంకులను పగలగొట్టి అందులోని వస్తువులను తీసుకెళ్లారని స్థానికులు తెలిపారు. ఏదేమైనా దొంగతనం నేరమే కాబట్టి ఈ దొంగ మరో చోట దొంగతనానికి పూనుకోకుండా పోలీసులు గుర్తించాలని నల్లగుంట్ల గ్రామస్తులు కోరుతున్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలోని దేవి శరన్నవరాత్రులు ఘనంగా ప్రారంభమయ్యాయి. రాముల వారి ఆలయంలో దసరా శరన్నవరాత్రులు పూజా కార్యక్రమాలను నిర్వహించారు. రెండవ రోజు అమ్మవారు భక్తులకు గాయత్రి మాతగా రూపంలో అమ్మవారు దర్శనమిచ్చారు. రాచర్ల మండల పరిసర ప్రాంతాల ప్రజలు గాయత్రీదేవి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఉదయం నుంచి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించామని అర్చకులు తెలిపారు. అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తున్న భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. తొమ్మిది రోజుల పాటు ఈ దసరా శరన్నవరాత్రులు జరుగుతాయని ఆలయ నిర్వాహకులు వెల్లడించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని తిప్పాయపాలెం రైతు సేవా కేంద్రం నందు ఉద్యానవన శాఖ అధికారి రమేష్ అధ్యక్షతన కేంద్ర వ్యవసాయ బృందంచే ప్రస్తుతం సాగులో ఉన్న మిరప పంటలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీం డైరెక్టర్ సన్నీ శేఖర్ ఆనంద్ మిరప సాగులో రైతులు ఆచరిస్తున్న సస్యరక్షణ చర్యల గురించి మరియు మిరప పంటలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను గురించి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం పురుగు మరియు తెగుళ్ల నివారణకు సంబంధించి ఎన్పిఎస్ఎస్ అనే యాప్ రూపొందించిందని తెలియజేశారు. ఈ యాప్ ద్వారా రైతులు ఫోటో తీయడం ద్వారా తమ పొలాల యందు వచ్చే పురుగులు, తెగుళ్లను గుర్తించి వెంటనే దాని నివారణకు గల సూచనలు యాప్లోనే చూపిస్తుందని, తదనుగుణంగా పురుగుల నివారణ మందులు వాడొచ్చునని తెలిపారు. ఈ కార్యక్రమంలో కేంద్ర బృందం సంయుక్త మేఘన మరియు ఆర్ఎస్కే సిబ్బంది శివశంకర్ నాయక్, గ్రామ రైతులు పాల్గొన్నారు. వైసీపీ ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న బాలినేని వైసీపీ పార్టీ అధికారం కోల్పోగానే వైసీపీని వీడి జనసేనలో చేరిపోవడంతో పార్టీకి ఎదురుదెబ్బ తగిలిందని చెప్పాలి. జిల్లాలో పార్టీ పట్టును నిలుపుకోవడం కోసం ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి దర్శి శాసనసభ్యులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. అందులో భాగంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ప్రకాశం జిల్లా వైసీపీ పార్టీ అధ్యక్షులుగా నేడు ఒంగోలు బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంగా ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గం నుంచి యాభై కార్లతో బయలుదేరారు. ఈ సందర్భంగా తాటిపర్తి మాట్లాడుతూ పార్టీ కష్టకాలంలో పార్టీ మనుగడ కోసం నిలబడి పాటుపడిన వాడే నిజమైన కార్యకర్త నాయకుడని అన్నారు. పార్టీ కష్టకాలంలో ఉందని అలాంటి పార్టీని కాపాడుకోవడమే మా ముందు ఉన్న కర్తవ్యమని జిల్లాలో ఎమ్మెల్యేలుగా గెలిచిన మేమిద్దరం పార్టీ కోసం శ్రమిస్తామని తెలిపారు. కార్యక్రమంలో ఆయనతో పాటు నియోజకవర్గంలోని అన్ని పార్టీ శ్రేణులు పాల్గొన్నాయి.
ప్రకాశం జిల్లా కురిచేడు మండలం నుండి దర్శి శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులుగా ఒంగోలు పార్టీ కార్యాలయంలో ప్రమాణ స్వీకారోత్సవానికి కురిచేడు మండలంలోని పదిహేను పంచాయతీల నుంచి ముప్పై వాహనాల ప్రజలు తరలివెళ్లారు. తమ సొంత ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జిల్లా పార్టీ పగ్గాలు అప్పగించడంతో కురిచేడు మండలం నుండి వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాల నాయకులు భారీగా తుఫాన్లు, సుమోలు, వివిధ రకాల కార్లతో వెళ్లి తమ నాయకుడు శివన్న జిల్లా పార్టీ అధ్యక్షుడిగా చేపట్టిన ప్రమాణ స్వీకారోత్సవ వేడుకలను దగ్గరుండి తిలకించడానికి అభిమానులు, కార్యకర్తలు భారీగా తరలివెళ్లారు. ఈ కార్యక్రమంలో Kurichedu Z P T C M Venkatanagareddy, Y S R C P S S L జిల్లా అధ్యక్షుడు జి దేవప్రసాద్, వైఎస్ఆర్సీపీ జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు షేక్ సైదా, జిల్లా రైతు విభాగం కార్యదర్శి రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు వైవి సుబ్బయ్య, మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు ముక్తిపూడి కిరణ్ బాబు, మాజీ ఎంపీ ఎంపీపీలు Veeragandham Kotaiah, M Subbareddy, M Pratap Reddy, K Joseph, K Santosh Kumar, అందరూ సర్పంచులు, ఎంపీటీసీలు, వివిధ అనుబంధ సంస్థల నాయకులు తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. జన విజ్ఞాన వేదిక కంభం మండల శాఖ ఆధ్వర్యంలో ఖమ్మంలోని స్థానిక బోర్డు స్కూల్లో మండల స్థాయి చెకుముకి సైన్స్ సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారిని శర్వాణి ప్రశ్నాపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సమాజ అభివృద్ధికి శాస్త్ర సాంకేతిక రంగాల ప్రాముఖ్యత ఎంతైనా అవసరమని అన్నారు. అనంతరం జరిగిన మండల స్థాయి చెకుముకి పోటీ పరీక్షల్లో మండలంలోని అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మండల విద్యాశాఖ అధికారి మాల్యాద్రి మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి శాస్త్ర సాంకేతిక రంగాలపై మక్కువ పెంచుకోవాలని తెలిపారు. అనంతరం మండల స్థాయిలో ప్రథమ, ద్వితీయ మరియు తృతీయ స్థానాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు మండల విద్యాశాఖ అధికారి మాల్యాద్రి చేతుల మీదుగా బహుమతులు, సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. పోటీ పరీక్షలో పాల్గొన్న అన్ని పాఠశాలల విద్యార్థులకు సర్టిఫికెట్లు మరియు పెన్నులు బహూకరించారు. ఈ కార్యక్రమంలో మండల శాఖ అధ్యక్షులు నారపరెడ్డి రమణారెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి వారికుంట్ల వెంకటేశ్వర్లు, జన విజ్ఞాన వేదిక చెకుముకి కన్వీనర్ నాయబ్ రసూల్, అలాగే ఉపాధ్యక్షులు నాగేంద్రుడు, కోశాధికారి షేక్ మస్తాన్, పాఠశాల ఉపాధ్యాయులు అరుణ్ కుమార్, ఈశ్వరమ్మ, కుర్సీదు, తమీన్ మరియు వివిధ పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం శివార్లోని కిట్స్ ఇంజనీరింగ్ కళాశాలలో కిట్స్ ఎన్ఎస్ఎస్ యూనిట్ ఆధ్వర్యంలో యాంటీ ర్యాగింగ్ అవేర్నెస్ ప్రోగ్రాం నిర్వహించారు. కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ అన్న కృష్ణ చైతన్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో Peddaraveedu police station sub inspector P Anil Kumar పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సెకండ్ ఇయర్ విద్యార్థిని విద్యార్థులకు యాంటీ ర్యాగింగ్ పై అవేర్నెస్ కలిగించారు. అలాగే సెల్ ఫోన్లు వాడకూడదు, డ్రగ్స్ కి దూరంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో principal doctor V Krishna Reddy, vice principal doctor A Ranganayakulu, కళాశాల ఏవో బి ప్రభాకర్, వివిధ విభాగపు అధిపతులు, ఫిజికల్ డైరెక్టర్లు, ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర సిబ్బంది పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా దొనకొండ మండలం నరసింహనాయుడు పాలెం గ్రామంలో యూపీ స్కూల్లో పై పెచ్చులు ఊడిపోవడంతో ప్రమాదం జరిగే అవకాశం ఉందని స్థానికులు వాపోయారు. యూపీ స్కూల్ నందు స్కూల్ బిల్డింగ్ పై పెచ్చులు ఊడిపోయి చూవలు కనిపిస్తున్నట్లు స్థానికులు ఉదయ్ న్యూస్ ను ఆశ్రయించారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ స్కూల్ బిల్డింగ్ లో పై పెచ్చులు ఊడిపోతూ ఉన్న రెండు రూములు ఇనుప చువ్వలు బయటపడడంతో స్థానిక పిల్లలు, తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులు భయాందోళనకు గురవుతున్నారు. గతంలో రెండు పర్యాయాలు చిన్న పెచ్చులు ఊడి పిల్లలపై పడినట్లు గ్రామస్తులు తెలియజేశారు. రానున్న కాలంలో ఎటువంటి ప్రమాదాలు జరగకుండా అధికారులు తక్షణమే మరమ్మతులు చేయించి ఎటువంటి ప్రమాదాలు జరగక ముందే కాపాడాలంటూ విద్యార్థులు, తల్లిదండ్రులు, స్థానికులు తెలియజేశారు.
ఈ స్కూలు కొద్దిగా ప్యాచీలు ఊడటం వల్ల
స్లాబు పెచ్చులు
స్లాబ్ ఊడి పెచ్చులు పడుతున్నాయి. దానివల్ల కొద్దిగా రిపేర్ చేస్తున్నా.
పిల్లల్ని స్కూల్కి పంపించాలంటే.
పిల్లల్ని పిల్లల్ని స్కూలు ఇబ్బందిగా కలుగుతుంది. మా పిల్లలు స్కూల్లో పెచ్చులు పడుతున్నాయి. అధికారులు స్పందించి మరమ్మతు చేయాలి.
ఇవే ఇప్పటివరకు నవలసిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
Audio Jungle.